జై శ్రీమన్నారాయణ. రామచంద్రుని బాధను చూడలేక కోపం కలిగిన లక్ష్మణస్వామి కిష్కింధా నగరానికి వచ్చాడు. వచ్చిన తర్వాత సింహద్వారం దగ్గరకు వచ్చిన తరువాత ఒకసారి ఆయన యొక్క ధనుస్సు యొక్క నారిని లాగి వదిలాడు. ఈ ధ్వనిని వినినటువంటి వారు, కంపించినటువంటి వారందరూ భోగపరవశుడై ఉన్న సుగ్రీవుని వద్దకు వెళ్ళి లక్ష్మణస్వామి యొక్క భీషణ రూపాన్ని ఆయన మాటలు చెప్పేటప్పటికీ భయపడిపోయారు. ఆయనకు ముఖం చూపించలేకపోయాడు, కంపించిపోయాడు. ఎక్కడున్నాడు ఆంజనేయ స్వామి, పిలవండి అని అన్నాడు. వచ్చాడు ఆంజనేయ స్వామి. ఆయనను చూచి, ఏం చెయ్యాలి ఇప్పుడు? లక్ష్మణుడు చాలా కోపంగా ఉన్నాడు, రామచంద్రుడు ఇంకా కోపంగా ఉండి ఉంటాడు, ఆయన వద్దకు వెళ్ళుటకు ముఖం చెల్లటం లేదు అన్నాడు. ఎలా వెళ్ళాలి?